గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడి నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఇది హారంబో నుంచి కూడా ఈ సంవత్సరం చివరి ఆఖరి వరకు కూడా ఎలా ఉండబోతుందనే దాని గురించి మనం చూస్తున్నాము అయితే మనం ఏదైతే చెప్తున్నామో కొంతవరకు ఇటు అయినప్పటికీ కూడా మనం చేసేటువంటి విధి విధానాలను బట్టి కూడా మన పరీక్ష మన ఒక జాతకం అనేది ఉంటుంది ఒక రకంగా మనం చెప్పాలి అంటే ద్వాదశ రాసుల వారికి కొన్ని రకాలుగా ఉంటుంది అంటే అది ఎలా అంటే జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా తీసుకొని మన యొక్క దశ అంతర్దశలు తీసుకొని ఏ స్థానంలో ఏ ఒక గ్రహం ఉందో దాన్ని బట్టి తీసుకునేటువంటి ప్రెడిక్షన్స్ వేరుంటాయి రెండోది మన చాకచక్యం మన తత్ఫలితాలు మనం చేసేటువంటి పనులు వలన కూడా మన యొక్క స్థితిగతులు అనేది మారుతూ వస్తూ ఉంటాయి ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అంటే రేపు బాగుంటుంది అని ఎవరైనా గురువు చెప్తే రేపు ఒదురం బాగుంది అన్నారు కదా అని చెప్పేసి అని ఇంట్లో కూర్చుంటే అది బాగోదు ఎందుకంటే బాగుంది ఎందుకంటే మన కార్యాచరణ మనం చేసుకుంటూ ఉంటే అది బాగుంటుంది అలా అని చెప్పేసి అని కాకుండా బాగుంటుంది అన్నారని చెప్పి కూర్చుంటే అవ్వదనమాట అందుకని మనం చేసేటువంటి పనుల్లో ఆటంకాలు వచ్చినా ఎదురుతలైనా ఏదైనా విజ్ఞాలు వచ్చినా కూడా వాటికి అధిగమించి వాటికి పరిహార నిమిత్తంగా ఏదైనా చేసుకొని ముందుకు వెళుతూ ఉంటే మన కార్యాచరణ బాగుంటుంది మనం అనుకున్నట్టుగా గురువు చెప్పినట్టుగా కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం అందరికీ కూడా సుసైన్కానిగా ఉంది అందరికి కూడా బహువిధంగానే ఉంది అందరికి కూడా చాలా బాగా ఉంటుంది కాబట్టి అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది ఎప్పుడైనా మనకు ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు ఏంటంటే ఎప్పుడైనా సరే ముందు వచ్చే కాలానికి మనము ఆలోచింపదగిలితే దానికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకునే దానికి అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం వస్తుంది అనగానే మనకు ముందుగా తెలుస్తుంది అప్పటికి జూన్ జూలై ఆగస్టులో వర్షాకాలం వస్తుంది అని అలానే సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో శీతాకాలం వస్తుంది తర్వాత ఎండ్లకాలం వస్తుంది ఇది కామన్గా మనకి కాలాలనేది తెలుస్తూ ఉంటుంది దానికి ముందుగానే మనం తెలుసుకొని జాగ్రత్త పడాలి వర్షాకాలం వస్తున్నప్పుడు ఏం మనకి అవైలబుల్ ఉండవు ఏం దొరకవు మనకి వాంటెడ్ ఏముంది అవి మనం ఎండ్ల కాలంలోనే సమకూర్చుకోవాలి అలానే మనకి ముందుగానే విషయాలు మనకి నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇలా ఉంటుంది అని తెలుసుకోవడంతో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ముందుగానే మనం పెడిక్షన్స్ తెలుసుకున్నాం అనుకోండి అప్పుడు మనలో ఏమైనా సాధించాలా సంపాదించాలా ఇంతవరకు సరిపోతుందా ఎలాంటి ప్రికాషన్స్ జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం ముందుకు ఎదగలుగుతాం అనేది మనకు ఒక ఆలోచన ఉంటుంది మనం చూడండి పిల్లలు పుట్టగానే మా అబ్బాయి కలెక్టర్ అవ్వాలి మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి మా పాప మంచి పొజిషన్గా ఉండి విదేశాల్లో సెటిల్ అవ్వాలి ఇలాంటి అల్లుడు రావాలి ఇలాంటి కోడలు రావాలని మనకి ముందుగానే అనుకుంటూ ఉంటారు అలాంటి ముందుగా అనుకుంటాను కాబట్టి అలానే వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి కొత్త నడవడిక ఏంటి కొత్త వరవడి ఏంటి మనం ఏం సాధించాం ఈ సంవత్సరంలో ఏం సాధించాం నెక్స్ట్ ఇయర్ ఏం సాధించబోతున్నాం అనే దాని గురించి ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక మనం ఒక్కసారి ద్వాదశ రాసుల్లో అసలు ఎలాంటి ఎలాంటి గ్రహాలు మారుతున్నాయి వీటి యొక్క స్థితిగతులు ఏంటి మనం ఎలా ముందుకు వెళ్తే మనం అనుకున్నటువంటి జీవితానికి సక్రమంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం ద్వాదశ రాసుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈ రెండు వేల ఆరో ఇరవై ఆరు అనగానే అందరిలోనూ ఎయిట్ కదా ఎయిట్ నెంబర్ కదా అందరికీ శని భగవాడు సంభవించేటువంటి కాలం శని భగవాడు చూపు ఉంటుంది ఎయిట్ నెంబర్ అంటే శని అన్నీ లేటుగా అవుతాయి ప్రాణగండాలు ఉంటాయి అని చెప్పి చాలామంది ఫోకస్ ఉన్నాయి చాలామంది రోమర్స్ ఉన్నాయి అవన్నీ కూడా మీరేమిచ్చేసే అవసరం లేదు అందులో ముఖ్యంగా సింహరాశి సింహరాశి అనగానే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కేతు భగవాను యొక్క అశుభ దృష్టి అలానే రాహు యొక్క అశుభ దృష్టితో పాటు కుజుని యొక్క అశుభ దృష్టి కూడా కనబడుతూ ఉంది కాబట్టి అనుకున్న పనులు అవ్వమేమో అనుకుంటారు కానీ అలా ఏం లేదు ఎందుకంటే గురుబలం ఉంది సింహరాశి మీద గురుబలం ఉంది బుధుడు బలం ఉంది రవి బలం ఉంది కాబట్టి ఈ యొక్క శుక్రుని యొక్క దశాంత దశలు బుధుని యొక్క దశంత దశలు గురు యొక్క దశాంత దశలు నడిచేవారు ఇంకా అదృష్టవంతులు కాబట్టి ఈ యొక్క ఏదైతే మన మీద ఉన్నటువంటి చెడు గ్రహాల అశుభ దృష్టి కన్నా కూడా శుభగ్రహాల అశుభ దృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి సింహరాశి వారికి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కన్నా కూడా ఇరవై సంవత్సరం ఖచ్చితంగా కలిసి వస్తుంది ఎందుకు అంటారేమో సింహరాశి వారికి న్యూమరాలజీ ప్రకారంగా కూడా చూసుకున్నట్టయితే కలిసి వచ్చేటువంటి నెంబర్లు ఐదు ఎనిమిది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరికన్నా కూడా ఎక్కువ కలిసి వస్తుంది శని భగవాన్ యొక్క దృష్టి ఉన్నప్పటికీ కూడాను ఎక్కువ కలిసి వస్తుంది ఎందుకంటారేమో ఐదో నెంబర్ కలిసి వస్తుంది ఎనిమిదో నెంబర్ ఒక వాడికి లక్కీ నెంబర్ కాబట్టి సింహరాశి వారికి అది కూడా కలిసి వస్తుంది వీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అందువలన ఎనిమిదో నెంబర్ లక్కీ ఈ సింహరాశి వారు సాధించుకోవాల్సినటువంటి అన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో సాధించుకుంటారు అది ఏంటి జాబులో వెసులుబాటు ఖచ్చితంగా వస్తుంది ఎవరైనా గృహశోభ కావాలనుకుంటే ఖచ్చితంగా వస్తుంది ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకునే నమ్మకం ఒక దిశతో ఉంటే కనుక ఖచ్చితంగా వస్తుంది అదే కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో సాధించుకోవాలి అనే ఒక సంకల్పం సింహరాశి వారికి ఉంది అంటే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు అది ఎలా మార్గాలు ఏంటి మనం చివరిలో చెప్పినటువంటి రెమెడీ అనేది మీరు పాటించండి మీ వైపు మీకు ఏదైనా గ్రహరిత్య దోషాలున్నా ప్రకృతి నుంచి దోషాలున్నా మీకు తెలియనటువంటి శత్రువులు తెలిసినటువంటి బంధుమిత్రులు మీకు పక్కనే ఉండి వెండి పడిపోయి స్నేహితులు ఎవరైనా మీ మీద మీరు ఎదగకూడదు మీరు ఇలానే ఉండాలి అష్టదిబ్బంధం చేయడం చేతబడి ఇప్పటి బ్లాక్ మ్యాజిక్ వశీకరణ లాంటివి ఏదైనా చేసి ఉంటే వాటి యొక్క క్రియలు మీకు తెలుసుకొని ఉంటే సమీప దూరంలో ఎక్కడైనా గురువు ఉంటే కనుక చూపించుకొని వాటి యొక్క పరిహార మార్గాలు చేయించుకున్నట్టు మీరు స్వచ్ఛందంగా ఉంటే కనుక అనుకున్నటువంటి క్రియలు అనుకున్నటువంటి గోల్స్ మీరు రీచ్ అయ్యేలా ఉంటుంది అది ఎప్పటివరకు అనుకుంటే కనుక జనవరి నుంచి జూన్ లోపున కనుక మీరు ప్రయత్నం చేస్తే సింహరాశి వారు ఖచ్చితంగా ఇల్లు కొనుక్కునే దానికి స్థలాలు కొనుక్కునే దానికి ఫ్లాట్స్ కొనుక్కునేదానికి పంట భూములు కొనుక్కునేదానికి కూడా వెనకాడకుండా అందరి యొక్క చైతన్యం అందరి యొక్క అవకాశం అందరి యొక్క నమ్మకంతో ముందుకు వెళ్ళండి దాంతోపాటు మీకు సహాయం కూడా లభిస్తుంది లేదు మీకు ఏదన్నా భార్య తెలియకుండా భర్త భర్త తెలియకుండా భర్త భార్య అలా కాకుండా వాళ్ళని మోసం చేస్తూ మీరు మీరు మోసం చేస్తూ వారు అంటే సింహరాశి వారు సతహాగా అయితే తప్పు చేయరు కానీ ఎవరి మాటలు వినో ఎవరి కోసమో ఏదైనా తెలియకుండా మీకు ఏదైనా చెడు వ్యసనం ఉంది అంటే కనుక నేను చెప్పింది మీకు జరగపోవచ్చు ఆ చెడు వ్యసనాన్ని వదిలివేయండి సింహరాశి వారికి చెడు వ్యసనం మీకు లేనంత వరకు అనుకున్నది సాధించగలుగుతారు జాతక ప్రకారంగా మీకు ఉన్నటువంటి దశ అంత దశలు కూడా మీకు యోగిస్తాయి అలా కాకుండా ఉన్నది అంటే కనుక ఖచ్చితంగా మీకు చెడు వ్యసనం ఏదో మిమ్మల్ని బాధిస్తుంది అని అర్థం ఎందుకంటే సింహరాశి వారు స్వచ్ఛందంగా ఉండాలి ఇప్పుడే వచ్చినటువంటి తెల్లధనం ఉదయించే సూర్యుడు ఎలా ఉంటారో అదే విధంగా సింహరాశి వారు ఉంటే మాత్రమే వారు అనుకున్నటువంటి గోల్స్కి రీచ్ అవుతారు కాబట్టి మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వాలంటే మనలో ఉన్నటువంటి క్రామ క్రోధాలు ఏమైనా ఇంటా ఉంటే కూడా అవన్నీ కూడా తీసేసే ప్రయత్నం చేయాలి అవి ఎలా గురువుగారు మనం అలవాటు పడిపోయాం కదా అనుకుంటే ఒక మార్గం ఉంది అవి ఏంటంటే మీకు నచ్చినటువంటి వస్తువు మీరు ఇష్టపడేటువంటి ఒక వస్తువు అంటే మనుషులు కాదు తినేటువంటి ఒక పదార్థం ఏదైతే ఉందో అది పెట్టుకోండి మీ చేతిలో పెట్టుకొని ఎక్కడైనా మీకు సమీప దూరంలో చెరువు వాగు కుంట ఏరు సెల ఏరు బ్రహ్మగుండం కోనేరు సముద్రం ఏది ఉందో అక్కడ మీరు మునగొద్దు కానీ ఈ వస్తువుని తీసుకుని వెళ్ళేసి అక్కడ సమీప దూరంలో ఉన్నటువంటి ఇలాంటి వాటికి ఉంటే కనుక నేను జీవితంలో ఇక మీదట ఇలాంటి తప్పు చేయను నేను అనుకున్న స్థాయికి ఎదగాలి ఎంతోమందికి నేను ఉపాధి అవకాశాలుగా ఉండాలి మూడలుగా ఉండాలి అనుకొని ఒక గోల్ పెట్టుకోండి అందరూ కూడా మీ వైపు చూడాలి అనుకోండి అప్పుడు మీరు ఈ వస్తువును వదిలేయండి లైఫ్లో ఆ వస్తువుని టచ్ చేయకూడదు తినకూడదు అలానే మీరు అనుకున్న చెడు వ్యసనం కూడా దానితో పాటు వెళ్తుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అతి తక్కువ మంది ఎదిగేదానికి ఉంటుంది దానిలో మొదటి స్థానంలో ఈ సింహరాశి వారు ఉండబోతున్నారు కాబట్టి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉన్నా మనం అనుకున్నట్టుగా రాహుకేతువులు ఉన్నా శుక్రుని యొక్క శుభదృష్టితో గురుని యొక్క శుభదృష్టితో ముందుకు వెళ్ళేలా ఉంటుంది కాబట్టి అందులో సింహరాశి వాళ్ళు హైక్లో ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసుకుంటూ ఇంకా మీకు చెడు బానిస అవ్వకుండా మనం ఇప్పుడు చెప్పేట పరిహారం కూడా చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఒక ఒకళ్ళేసి ఉంటుంది ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం అతిపెద్దగా కలిసి వచ్చేలా ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి మనకి ఈ రాశి వారి కనుక ఇలాంటి పరిహారం ప్రతి మాసంలో అయినా ప్రతి మూడు మాసాలకు ఒక్కసారైనా సరే చేసుకోగలిగితే ఖచ్చితంగా వారి జీవితంలో మార్పు లేకపోయినా మరీ స్థితికి వెళ్ళి మరీ దారిద్ర రేఖ కన్నా తక్కువగా ఉంటుంది అనుకొని మరీ అష్టదిగ్భంగంలో ఉండేసి లేకుండా మన పని మనం చేసుకునే దానికైతే అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులైతే ఖచ్చితంగా మనకి ఏర్పడతాయి దాంట్లో ఒకటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ తీసుకోండి అంటే మేము ప్రతిరోజు పాలు తాగుతాం కదా అనుకుంటే కాదు ఈ ఆవు పాలు గేదె పాలు తీసుకొని అవి కాచి చల్లార్చండి ఈ చల్లార్చినటువంటి పాలల్లో కుంకుమ పువ్వు వేయాలి పట్టిక బెల్లం కానీ తేనె కానీ బెల్లం కానీ వేయాలి అలానే దానిలో ఈ గులాబీ రేకులు ఉంటాయి రేకులు అంటే మనకి ఇళ్లపై వేసుకునేటువంటి రేకులు కాదు గులాబీ రేఖలు అంటే గులాబీ పువ్వు ఉంటుంది కదా దాన్ని ఇలాగ ఒలిస్తే రేఖలు వస్తాయి ఆ గులాబీ రేఖలు కూడా దాంట్లో ఆ పాలల్లో వేసేయాలి ఆ వేసినటువంటి పాలు ఏదైనా మీకు కులదైవం ఇష్టదైవం మీ వంశపారపరంగా వచ్చేటువంటి అమ్మవారు మీరు పూజించేటువంటి అమ్మవారు మీ ఇంట్లో కొలువు తీరినటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అలాంటి అమ్మవారికి ఆవిడ గ్రామ దేవత కావచ్చు పీఠాధిపతి అమ్మవారైనా కావచ్చు ఇష్టసఖ్యా అమ్మవారైనా కావచ్చు ఎలాంటి అమ్మవారైనా ఆ అమ్మవారి ముందు మీ ఇంట్లోనే దేవుని మందిరం ముందు అవి సాయం సంధి వేళలో శుక్రవారం ఆదివారం లేదా మంగళవారం రోజున వారంలో ఒక్కసారి లేదా మాసంలో ఒక్కసారి పక్షానికి ఒకసారి లేదంటే మూడు మాసాలకు ఒక్కసారి అయినా సరే సమయం తీసుకొని ఈ వారాల్లో కనుక మీరు ఈ యొక్క అమ్మవారికి నైవేద్యం సమర్పించి ఆ పాలని మీరు ఇంట్లో సేవించినట్లయితే ఖచ్చితంగా రాసిపెట్టుకోండి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఏది ఈ రాశి వారికి అలానే ఎవరికైనా అప్పు ఇచ్చి ఉన్నా అవి కూడా వసూలవుతాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఉందో ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ద్వాదశ రాసులు వారు అందరికన్నా ఈ రాశి వారికి అత్యున్నతమైనటువంటి ఉన్నత శిఖరానికి వెళ్ళేటువంటి రెమెడీ ఇది ఖచ్చితంగా లక్ష రూపాయల రెమెడీ కాబట్టి ఈ యొక్క రెమెడీ మీకు మామూలుగా అయితే చిన్న చిన్నపాటి పరిహారాల కన్నా ఇది చాలా గొప్ప పరిహారం ఇది చేసి అదృష్టమంతలు అవ్వచ్చు చాలా చిన్నటువంటి పరిహారం కాబట్టి అలానే ఆవు పంచకం అని దొరుకుతుంది అదే రోజున ఆవు పంచకంలో పన్నీరు అని ఉంటుంది పన్నీరు ఆవు పంచకం దాంట్లోనే కొంచెం గంధము దానిలోనే కొంచెం పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం చూసుకొని దానిలో కొన్ని బియ్యం వేయాలి ఈ యొక్క వేసినటువంటి మిశ్రమాన్ని ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది ఇంటిల్లిపాది మొత్తం కూడా చల్లాలి మన పైన చల్లుకొని ఇంట్లో మొత్తం చల్లుకున్నట్టయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు మీకున్నాయి ఇది వారానికి ఒకసారి పక్షానికొకసారి మాసానికి ఒకసారి పరిహారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి దీనితో పాటు మీరందరూ ఇంకా కూడా నరదిష్టి నరఘోష నరభయం అలానే శత్రుభయం శత్రుపీడ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు డబ్బులు ఇచ్చి రాకపోవటం ముందుకు వెదకలేకపోవటం ఎంత పని చేసినా ముందుకు అష్ట అష్టదిబ్బంధన ఉండటం అందరూ కూడా బాధపడేటువంటి విషయాలు ఈ రోజుల్లో కూడా ఏంటంటే వ్యసనం రంది ఆలోచన ఎదుటివాడు బాగుపడుతున్నాడు అంటే ఓడ్చుకునే తత్వం ఎవరికైతే ఉన్నాయో దానివల్ల మనం బాధపడుతున్నాము అన్ని గ్రహాలు బాగున్నాయి జాతకం బాగుంది అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఎదగలేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకున్నట్టయితే అదృష్టవంతులేదానికి అవ అవకాశాలు మెండుగా ఉన్నాయి ఆ పరిహారం నిమిత్తంగా ఈ సంవత్సరం మొత్తం కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం మీ అందరి రాజులుగా చేసుకోవచ్చు అన్ని రాసుల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు ఆ పరిహారం ఏంటి అంటే నల్ల నువ్వులు ఒక చిటికడు తెల్ల ఆవాలు ఒక చిటికడు అలానే లవంగాలు ఒక ఏడు గ్రీన్ కలర్ నిమ్మకాయ అంటే పచ్చి నిమ్మకాయ ఒకటి పసుపు ఒక చిటికడు ఇది పరిహారం వినండి ఈ పరిహారం ఏంటంటే నిమ్మకాయని మనము వంకాయని గుత్తి వంకాయ చేసేటప్పుడు కోస్తాం చూసారా నిలువుగా నాలుగు పక్షాలుగా కోయాలి అది నిమ్మకాయలో సగభాగమే కోయాలి ఆ కోసినటువంటి సగ భాగానికి బద్దలు ఉంటాయి ఆ బద్దలకి ఈ యొక్క లవంగాలు ఒక్కొక్క బద్దకి రెండు చొప్పున ఒక బద్దకి మూడు చొప్పున గుచ్చాలి అప్పుడు మనకి తొమ్మిది లవంగాలు దానికి గుచ్చినట్లు అవుతుంది దాంట్లో పసుపు పోయాలి ఆ పసుపు పోసిన తర్వాత దాంట్లో నల్ల నువ్వులు దాంట్లో తెల్లావాలు కూడా వేసి ఒక నల్లని దారం కట్టాలి అది మళ్ళీ కట్టేసాను నల్లదార కట్టేసిన తర్వాత ఇది ప్రతి మంగళ శనివారాలు చేసుకుంటే మీకు జరిగినటువంటి నెగిటివిటీ చేతబడి ఇప్నాడిజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం బాగలముఖి భానుమతి యక్షిణి మోహిని ఎలాంటి విద్య మీ మీద ప్రయోగం చేసినా అవన్నీ కూడా సమకుపాలగా విడిపోతూ ఆ ఒక విద్య చేసినటువంటి వారికి తగులుతూ మీకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అయితే ఈ నిమ్మకాయని ఇలా చేసిన తర్వాత మీ తల చుట్టూత ఏడుసార్లు తల దగ్గర నుంచి కాలివరకు ఏడు సార్లు దిగదార్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇక్కడ పవిత్ర స్థలాల్లో కానీ పారేటువంటి నీటిలో కానీ లేకుంటే పొదలుగా ఉన్నటువంటి చెట్లలో కానీ వేయాలి ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎదిగేదానికి ఎవరైతే మీకు ఆటంకం కానీ విజ్ఞాలు కానీ కలిగిస్తారో వారందరూ కూడా మీ వైపు రాకుండా ఉంటారు మీ పక్కనే ఉండేండి ఎన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా మీకు దూరంగా వెళ్ళేసి మీ మంచి కోరుకుంటారు కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారం మీకోసం ఇది చేసుకొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై అరవై సంవత్సరంలో ఏ విజ్ఞాలు లేకుండా కూడా బాగుపడేందుకు ఆసరాగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుని అదృశ్యమంతలు అవ్వచ్చు